ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రాబోయేటువంటి 3 రోజుల్లో ఈ యొక్క రాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదంతో మీ యొక్క కష్టాలన్నీ తీరబోతున్నాయి. వీరి యొక్క జీవితమే చాలా బాగుంటుందని చెప్పాలి. మరి ఆ యొక్క స్త్రీ అయితే ఎవరు, అది ఎవరో తెలిస్తే మీ గుండె ఖచ్చితంగా ఆగిపోతుంది. అసలు ఆ యొక్క స్త్రీ మీ జీవితంలోకి ఎలా రాబోతుంది, ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో మీ జీవితం ఎలా మారిపోబోతుంది, వారికి ఉండేటువంటి ఎలాంటి కష్టాలన్నీ కూడా మీరు బయటపడబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారి జాతకాన్ని మార్చేటువంటి ఆ యొక్క స్త్రీ ఎవరు, వీరి జీవితంలోకి ఆ స్త్రీ ఎలా రాబోతుంది.
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అనేటువంటి ప్రతి ఒక్క విషయాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన అందరూ కూడా మీనరాశి కిందికి వస్తారు. ఈ రాశికి వచ్చేసి అధిపతి వచ్చేసి బుధుడు. వీరి యొక్క జీవితాన్ని కనుక మనం గమనించినట్లయితే కనుక ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఎక్కువగా ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురు వస్తూనే ఉంటుంది అన్నట్లుగా ఉంటుంది. ఒక సమస్య నుండి బయటపడగానే ఇంకొక సమస్య అనేది వచ్చి పడుతూ ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి కోపం అనేది అసలు రాదే అని చెప్పుకోవాలి. చాలా ఓర్పుగా ఉంటారు. అదేవిధంగా చాలా వరకు వీరు చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు కోపాన్ని. అదేవిధంగా వీరికి కోపం వచ్చిందంటే మాత్రం దాన్ని అసలు ఎవరు ఆపలేరని చెప్పుకోవచ్చు. దీన్ని ఆపడం కూడా ఎవరి వల్ల కూడా కాదు. ఇక వీరి కోపం ఎంత ఘోరంగా ఉంటుందంటే మాట్లాడుతారంటే అంతలా మాట్లాడుతారని చెప్పాలి. వాళ్ళ యొక్క రాశి వ్యక్తులను ఎవరైనా కానీ పరిచయం అయినప్పటికీ వారు ఎక్కువగా గొడవలు అనేవి పడుతూ ఉంటారు. కానీ వాళ్ళ మంచి మనసు అనేది మాత్రం గుర్తించగలిగితే మాత్రం వీరంత మంచివారు మరొకరు ఉండరని చెప్పుకోవచ్చు. వీరంత బాగా ఎవరు కూడా స్నేహం అనేది చేయలేరు. ఈ యొక్క రాశి వారు చాలా కష్టపడతారు. కానీ కష్టానికి తగిన ఫలితం అనేది వీరికి లభించదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతూ ఉంటాయి. కానీ అందులో విజయానందం అనేది అసలు పొందరని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు అతిగా ఆలోచించడం వల్ల ఎక్కువ ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఈ యొక్క రాశి స్థానంలో ఎన్ని గ్రహాల వల్ల గొడవలకు వీరు వీలైనంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పుకోవచ్చు. అంతేకాక ఫ్యామిలీ విషయాల్లో గొడవలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పనుల్లో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువగానే అవుతాయని చెప్పుకోవచ్చు. ఖర్చులు తగ్గించుకోవడం అనేది చాలా మంచిదని చెప్పాలండి. ఎందుకంటే ఈ యొక్క రాశి విషయంలో కనుక రాశి వారు అనవసర ఖర్చులు అనేది ఎక్కువ పెడుతూ ఉంటారు. కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త పడారంటే మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క శని అనుకూలత స్థితి వలన ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి ఎక్కువ శాతం ఎప్పుడు కూడా ప్రస్తుతం నడుస్తున్నటువంటి పీరియడ్ ప్రకారం చూస్తే కనుక ప్రయాణాలలో ఖర్చులు అనేవి ఎక్కువగా అయ్యేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ప్రస్తుత రోజుల్లో ఈ యొక్క రాశి జాతకులు ఎక్కడున్నా సరే చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది. వీలైనంత వరకు ప్రయాణాలు అనేవి చేయకుండా ఉండడమే మీకు మేలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసేటువంటి ప్రయాణాలు మీ యొక్క గ్రహస్థితిలో వచ్చినటువంటి మార్పుల వల్ల ప్రమాదాలకు చేరువుగా వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కాబట్టి ఈ ప్రమాదాలు ఏ రూపంలో అయినా ఎటువంటి అయినా రావచ్చు. కాబట్టి ఈ యొక్క విషయంలో మీనరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను పఠించండి. అలాగే మీకు తోచినంతలో అనాథల అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.